అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. వరుసగా లాస్ట్ మూడు నాలుగు రోజులు ఇంకా తీసుకుంటే ధరలు అయితే కుప్పకూలుతున్నాయని చెప్పొచ్చు. చాలా వరకు స్లోగా జరుగుతున్నాయి మార్కెట్లు వచ్చేసి. ఈవెన్ కలికిరి ఉదయం కలికిరి మార్కెట్లు కూడా చాలా వరకు స్లోగా జరుగుతుంది. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలో మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. వేలంపాట్లు అయితే ఫుల్ స్లోగా ఉన్నాయని చెప్పొచ్చు. నెట్తో పోల్చుకుంటే మళ్ళీ ధర అయితే తగ్గింది. వరుసగా నాలుగైదు రోజుల నుంచి ఇదే జరుగుతుంది మార్కెట్లో వచ్చేసి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు తెలుసుకుందాం. టాప్ రేట్ అయితే మూడు వందల ఇరవై రూపాయలు. క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే రెండు వందల యాభై ఇంకా క్లాస్ జరుగుతుంది. రెండు యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మూడు వందలు పది ఇరవై ఇవంతా క్లాస్ ఐటాలు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే నూట యాభై ఇంకా రెండు వందల యాభై రూపాయల వరకు మీడియాలు. మిక్సింగ్లు అంతా నూట యాభై రూపాయల లోపల మార్కెట్ అయితే జరుగుతుంది. మార్కెట్ అయితే ఫుల్ స్లోగా ఉంది ఈరోజు కూడా వచ్చేసి. నెట్తో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. చాలా వరకు స్లోగా జరుగుతుంది market. As of now super top in Anantapur tomato market three twenty rupees. अभी तक भी तीन सौ बीस रुपये तक चल रहा है అనంతపూర్ టమాటో మార్కెట్ పై. ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది. ఈ తర్వాత ఇంతకు మించి పెరిగే ఛాన్స్ అయితే మ్యాక్సిమం అయితే లేదు. ఇంకా పెరిగితే ఒక పది ఇరవై రూపాయలు పెరగచ్చా లేదా అంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంది. మా మార్కెట్ అయితే చాలా వరకు స్లోగా నడుస్తుంది మన అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. ఇది అప్డేటు. ఈ తర్వాత ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే నేను మీకు ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను, మీరు అది చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమంటే మూడు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ చూస్తున్నారు కదా, సిగ్నేచర్కి సంబంధించి మల్చింగ్ పేపర్స్ అలాగే సిగ్నేచర్ పైప్స్ అయితే మన డ్రిప్ పైప్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది తొమ్మిది వందల మీటర్లు వస్తుంది, కేవలం పద్నాలుగు వందలు మాత్రమే. టైం పాస్ కోసం మాత్రం కాల్ చేద్దాం. మీకు రియల్లీ కావాలనుకుంటే మీకు ఆర్టీసీ కానీ నవత ప్రతి ఏరియాకి మీకు సప్లై చేస్తాం. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి కదా, ఆ రెండు నెంబర్స్ యూస్ చేసి మీరు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.